నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కొన్ని పాఠశాలలు కానీ కాలేజీలలో జరుగుతూ ఉన్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రుల యొక్క పెంపకానికైతే తీరని మచ్చ, మాయని మచ్చ అయితే తీసుకుని వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఇటీవల సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతూ ఉంది. ఒక మహిళా స్టూడెంట్, ఒక అమ్మాయి మనం చూసుకుంటే తన యొక్క టీచర్ లెక్చరర్ ఎవరైతే ఉందో ఆమెను బండబూతులు తిడుతూ ఉందన్నమాట. వివరాల్లోకి వెళితే వైజాగ్ భీమిలి సమీపంలోని రఘు కాలేజీలో మహిళా స్టూడెంట్ రెచ్చిపోయింది. కాలేజీలో మొబైల్ వినియోగించడం పైన ఓ మహిళా లెక్చరర్ ఆ విద్యార్థిని ప్రశ్నించారు. మొబైల్ లాక్కొని ప్రిన్సిపల్ దగ్గరకు వెళ్తూ ఉండగా ఆ యొక్క అమ్మాయి కోపంతో ఊగిపోయింది. లెక్చరర్ను బండబూతులు తిడుతూ మొబైల్ ఇవ్వకపోతే, నా మొబైల్ ఇవ్వకపోతే చెప్పుతో కొడతానంటూ చెప్పేసి బండ బూతులైతే తిట్టింది. చెప్పుతో కొడతానంటూ ఆమె పైన దాడి చేసింది. అనంతరం సదరు విద్యార్థిని పైన కాలేజీ సిబ్బంది కూడా దాడి చేశారు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అలాగే ఆ యొక్క వీడియోలో మనం చూసుకుంటే ఆ యొక్క అమ్మాయి వాడిన లాంగ్వేజ్ ఏదైతే ఉందో చాలా చండాలంగా ఉంది. ఒక చదువుకునే అమ్మాయి మొబైల్ కోసం మనం చూసుకుంటే లెక్చరర్ని ఎలాగంటే అలా తిట్టిందనమాట. నువ్వు నా యొక్క మొబైల్ ఇవ్వకపోతే నీకు మర్యాద ఉండదు, బండ బూతులైతే తిట్టడం జరిగింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ చదువుకుంటూ ఉన్న అమ్మాయిలు ఎందుకు ఇటువంటి అసభ్యకరమైన పదజాలం వాడుతూ ఉన్నారు, నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి మొబైల్ తీసుకోవాలి, కానీ ఇలా చదువుకుంటూ ఉన్న అమ్మాయి ఇలా మాట్లాడమేంటని చెప్పేసి మరికొంతమంది ప్రశ్నిస్తూ ఉంటే మరికొంతమంది లెక్చరర్గా ఉన్న మహిళకైతే సపోర్టుగా నిలుస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.